హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో డిన్నర్ వచ్చి వైట్ రైస్, టమాటో పచ్చడి అండ్ మసాలా వడలు. సూపర్ ఉంటుందండి కాంబినేషన్. పచ్చట్లోకి ఏదో ఒకటి నంచుకోవడానికి లేకపోతే అస్సలు తినలేమండి. పచ్చట్లోకి ఏదో ఒకటి నంచుకోవడానికి ఉంటేనే బాగుంటుంది. అసలే మేము నెల్లూరు వాళ్ళం కదా, ముక్క లేకపోతే ముద్ద దిగదు. అలాగే నంచుకోవడానికి లేకపోయినా కానీ మాకు ముద్ద దిగదండి. అందుకని ఏదో ఒకటి నంచుతానే ఉంటాము. నంచన్నాడు వేలు గుంజని గుడివేలు అనేసి నంచని లేకపోతే తినే ప్రసక్తే లేదు. కాబట్టి ఈరోజు మా ఇంట్లో తెల్లకూడు, పచ్చిమిరకాయల పచ్చడి, మసాలా వడలు ఆ మూడు వేసుకొని కుమ్మేస్తున్నానండి. కుమ్ముకుంటా తింటా ఉన్నాను. పక్క నుంచి మా వాళ్ళు నవ్వుతా ఉన్నారు, ఎందుకే అలాగ తింటున్నాం అనేసి. రియల్గా అయితే అంత అన్నం తినను అనుకుంటారండి, కాకపోతే నేను అలాంటివి ఇంకొక రెండు బొచ్చులు ఉన్నా కానీ తినేస్తాను. ఆ విషయం మా వాళ్ళకి తెలీదు. పచ్చడి ఉంటే చాలండి నాకు, ఏ కూరలు ఉన్నా లేకపోయినా అనవసరం, పచ్చడి ఉంటే చాలు. అది మూడు బొచ్చులు నాలుగు బొచ్చులైనా కుమ్మేసుకుంటాను. తినేసిన తర్వాత చూడండి, మా ఇంట్లో చేపల పులుసు ఉంది, చేపల ఫ్రై ఉంది. కాకపోతే నేను పచ్చడితో తిన్నా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.